అరుదైన పరిశోధకుడు ననుమాస స్వామి. పరిశోధనలో, సృజన రచనలో, ఉద్యమంలోనూ ఒక ప్రత్యేకతను సంతరించుకునే వ్యక్తి ప్రొఫెసర్ ననుమాస స్వామి. ఆయన రచనల మీద డాక్టర్ నరసింహులు చేసిన పరిశోధన నమామి జీవితం ఉద్యమం సాహిత్యం అనే గ్రంథం సికింద్రాబాద్ సీతాఫల్ మండిలోని వీరమాచినేని పగడయ్య ఉన్నత పాఠశాల వార్షికోత్సవంలో నమామి జీవితం ఉద్యమం సాహిత్య గ్రంథాన్ని తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ are Limbadri గారు ఆవిష్కరించారు. అలాగే ఆయన కోయ చరిత్ర సాహిత్యం గ్రంథాన్ని కూడా ఆవిష్కరించారు. నమామి జీవితం ఉద్యమం సాహిత్య గ్రంథాన్ని పరిటాల విజయ్ కుమార్ దంపతులకు అంకితం ఇవ్వగా, కోయ చరిత్ర సాహిత్యం అనుగ్రంథాన్ని మొగుళ్ల శంకరయ్య గారికి అంకితం ఇచ్చారు. ఈ సభలో ప్రొఫెసర్ పి కనకయ్య, ననుమాస స్వామి, నరసింహులు, విజయ్ కుమార్, రమేష్ బాబు, ప్రతిభా గౌడ్ తదితరులు ప్రసంగించారు.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. మన పాఠశాల వార్షికోత్సవ సభలో ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం ఏమిటి అంటే నమామి జీవితం ఉద్యమం సాహిత్యం పరిశీలన అనేటటువంటిది. ఆ గ్రంథాన్ని డాక్టర్ సిహెచ్ నరసింహరావు రచించారు. పాఠశాలలో వార్షికోత్సవం అంటే మీ అందరికీ వార్షిక నివేదికలు, మిగిలినటువంటి అంశాలు, పిల్లలు చేసే కార్యక్రమాలే ఉంటాయి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ననుమాస స్వామి గారి యొక్క ఆవిష్కరణలు గ్రంథాన్ని ఇవాళ మనం సభాముఖంగా పరిచయం చేస్తున్నాం. కేవలం కాకుండా ఒక సాహితీ ప్రక్రియలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలు మీకు వక్తలు తర్వాత తెలియజేస్తారు. ప్రస్తుతం గౌరవనీయులు వారి కరకమలాలతో ఆ గ్రంథాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఇది గ్రంథావిష్కరణ అంటే విద్యార్థులందరూ జాగ్రత్తగా గమనించండి.
Telangana ఉద్యమం మీద అభిమానంతో తొలి ఉద్యమకారుడు, వాగ్గేయకారుడైన ననుమాస స్వామి గారి ఉద్యమాన్ని, జీవితాన్ని ప్రతిబింబించేటటువంటి గ్రంథం ఇది.
హలో, వచ్చేస్తున్నాను, 2 minutes.
ఈ రచన మీద పరిశోధించినటువంటి సిహెచ్ నరసింహులు గారి రచన, అలాగే కోయ సాహిత్యం అనేటటువంటి రెండవ గ్రంథం ఉంది. ఈ గ్రంథాన్ని స్వయంగా ననుమాస స్వామి గారే రచించారు. దాన్ని కూడా లింబాద్రి గారు ఆవిష్కరిస్తున్నారు. ప్రొఫెసర్ లింబాద్రి గారు సభను ఉద్దేశించి వారి అమూల్యమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తారు. వారి సందేశాన్ని మీరు చాలా శ్రద్ధగా విని ఆకలింపు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి ఆ నిలబడిన వారంతా కూడా కూర్చోండి. అందరూ ఎవరి ప్రదేశాల్లో వారు సుఖంగా కూర్చొని ప్రశాంతంగా లింబాద్రి గారి యొక్క అద్భుతమైన అభిభాషణను ఆలకించవలసిందిగా కోరుతున్నాను. Thank you sir.
ఈరోజు ఈ పాఠశాల వార్షికోత్సవం, అట్లాగే తెలంగాణలోనే గొప్ప కవిగా, ప్రజా వాగ్గేయకారుడుగా, ఈ దేశ ఈ రాష్ట్ర మూల వాసనలు వాసాలు తెలిసినటువంటి గొప్ప రచయిత ప్రొఫెసర్ ననుమాస స్వామి గారు రాసినటువంటి పుస్తకం, అట్లాగే వారి మీద ప్రొఫెసర్ కనకయ్య గారి విద్యార్థి, తెలంగాణ విశ్వవిద్యాలయంలో పూర్వపు రిజిస్ట్రార్ గారు, నా సోదర సమానుడు, వారు డాక్టర్ నరసింహులు గారితో పరిశోధన చేయించి ననుమాస స్వామి జీవితం, ఉద్యమం, సాహిత్యం పరిశీలన అనే గొప్ప గ్రంథాన్ని ప్రచురించడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ పాఠశాల వార్షికోత్సవ సందర్భంగా పాఠశాల యజమానులు, కరస్పాండెంట్ గారు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, అట్లాగే ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి రమేష్ గారు, విజయ్ కుమార్ గారు, పరిటాల సునీత గారు, అందరూ కూడా పేరు పేరున శుభాభివందనాలు తెలియజేస్తూ ఒక్క విషయం చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. నాకు కూడా వేరే పనుల రీత్యా, బాధ్యతల రీత్యా అర్జెంటుగా వెళ్ళాల్సినది. నాకు చాలా ఆనందంగా ఉన్నది. భవిష్యత్ జనరేషన్స్ కి బాగా ఇన్స్పిరేషన్ ఉన్నటువంటి అంశం ఏంటంటే, ననుమాస స్వామి గారి జీవితం మీద, వారి ఉద్యమం మీద, సాహిత్యం మీద పరిశీలన చేయటం, పరిశోధన చేయటం అనేటువంటిది ఈ సమకాలీన సమాజంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి అవసరంగా నేను భావిస్తున్నాను. ఎందుకు అని అంటే, ముఖ్యంగా విద్యార్థులు ఈరోజు అనేక రకాల సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉండి అనేక విషయాలు చాలా సులభంగా మీ చేతిలో ఫోన్ ద్వారా ప్రపంచాన్ని ఎక్కడి నుంచి అయినా అర్థం చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నటువంటి మీకు ననుమాస స్వామి గారి జీవితం తప్పకుండా గొప్ప ఇన్స్పిరేషన్ ఇస్తుందని నేను భావిస్తాను. ఎందుకు అని అంటే, ఆ రోజుల్లో వారు చదువుకున్నటువంటి కాలంలో ఉన్నటువంటి సామాజిక ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, రాజకీయ పరిస్థితులు కానివ్వండి, లేదా సొసైటీలో ఉన్నటువంటి అనేక విషయాలను దృష్టిలో పెట్టుకుంటే వారు వచ్చినటువంటి నేపథ్యం మనందరికీ ఒక ప్రేరణగా నిలుస్తుందని భావిస్తాము. వారు చిన్నప్పటి నుంచి సమాజాన్ని పరిశీలిస్తూ ఈ సమాజం మారాలని ఒక తపన పడ్డటువంటి వాడు. ఈ సమాజం మారడమే కాకుండా ఈ సమాజం మారడానికి తన వంతు ఏం ప్రయత్నం చేయొచ్చు అని అనుకున్నాడు. అందులో రెండు విషయాలు నేను చెప్పాలి. ఒకటి, నిరంతరం కష్టపడడం, తనకు తనకు బాగా ఎదిగి ఈ సమాజాన్ని నలుగురిని నిలబెట్టగలగాలని నాలా అనుకుని ప్రయత్నం చేయడం. అందుకే ఆయన కుటుంబంలో అనేక రకాల సపోర్ట్స్ వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నిబ్బరంగా ఎదుర్కొని ఇక్కడి దాకా రాగలిగాడు. కుటుంబం బాగానే ఉన్నా, అన్నదమ్ములందరూ సపోర్ట్గా ఉన్నా, ఆ కాలంలో 2-3 రైస్ మిల్స్ నిర్వహించుకుంటూ అన్నలందరూ చేసినప్పటికీ ప్రాకృతిపరమైనటువంటి వైపరీత్యాలు వచ్చినప్పుడు కుటుంబంలో వచ్చినటువంటి ఆర్థిక పరమైన ఇబ్బందులను కూడా గమనించి వాళ్ళ మేనమామ సికింద్రాబాద్ తీసుకొస్తే ఊరికే ఉండలేక ఆ రోజుల్లో ఎంఏ ఎంట్రన్స్ పరీక్ష రాసి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆ రోజు సీట్ సంపాదించడం అనేటువంటిది వారు సాధించిన గొప్ప విజయం. అంతేకాదు, ఆ చదువుకున్నటువంటి తీరు కూడా మీ అందరికీ ఇన్స్పిరేషన్. ఏ సపోర్ట్ లేనటువంటి వారు ఇంత దూరం వచ్చి ఉస్మానియా విశ్వవిద్యాలయం చదువుకుంటూ ఎంఏ పూర్తి కాగానే ఆ రోజు ఉన్నటువంటి HODs, head of the department, ఆ రోజు సినారే లాంటి గొప్ప కవులు, రచయితలు ఈ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి తరుణంలో వీరి యొక్క చదువు, వీరి యొక్క మర్యాద, వీరి ప్రవర్తన, వీరి పరిశీలన దృక్పథాన్ని గమనించినటువంటి వారు ఎంతో పూర్తి కాగానే మీరు లెక్చరర్గా వెళ్ళండి అని వారికి రైల్వే డిగ్రీ కళాశాలలో అపాయింట్మెంట్ ఇవ్వగలిగారంటే వారి యొక్క శ్రద్ధ, వారి జ్ఞానము, వారి ప్రవర్తన ఎంత ఆదర్శంగా ఉన్నదో మనకు అర్థమవుతుంది. అంతేకాదు, ఆ ఉద్యోగంతో తృప్తి లేకుండా ఇంకా ఉన్నతంగా ఎదగాలని బాగా చదువుకొని వారు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా, హెచ్ఓడిగా, అనేక కమిటీలలో సభ్యులుగా ఉండి విశ్వవిద్యాలయాలను కూడా బాగుపరచడానికి తన వంతు ప్రయత్నం చేశాడు. ఒక్కటి ఉస్మానియా విశ్వవిద్యాలయంలోనే కాదు, తెలంగాణలో కానీ భారతదేశంలోని అనేక విశ్వవిద్యాలయాలు పరిశీలించి అక్కడ వివిధ హోదాలలో ఒక ఉపన్యాసకుడిగా, ఒక ఎగ్జామినర్గా, ఒక ఎక్స్పర్ట్గా అందరితో మమేకమై సపోర్ట్ చేస్తూ ఈ రాష్ట్రంలో అనేక మంది విద్యార్థిని విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి ఘనత కూడా వారు. దీనితో పాటు ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, బహుశా ఈ రాష్ట్రంలో ఎవరు చేయనటువంటి పని ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఎన్ని కులాలు ఉన్నాయో మనకు తెలియదు. ఈ దేశంలో కులాల చరిత్ర తెలిసిన ఏకైక మనిషి నాకు తెలిసినటువంటి వారు ఎవరైనా ఉంటే అది ప్రొఫెసర్ నారాయణ స్వామి గారు. ఆ కుల మూలాలని అర్థం చేసుకొని చదివి వాటికి సంబంధించి సమాజానికి ఒక అవగాహన కలిగిస్తున్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వారికి ఒక ఘనమైనటువంటి సుదీర్ఘమైనటువంటి ఒక చారిత్రక నేపథ్యం ఉంది. నాకు అనివార్య కారణాల వల్ల నా విధి నిర్వహణలో భాగంగా నేను బయటకు వెళ్లాల్సి వస్తుంది. మీరు తప్పకుండా సమాజానికి మార్గదర్శకంగా ఉంటారని, ఇలాంటి పరిశోధనలకి గైడ్ చేయాలని, అట్లాగే కనకయ్య గారు కూడా ఒక గొప్ప పని చేశాడు. తన సహచరుల మీద పరిశోధన చేయించి ఆ పరిశోధన పుస్తకాన్ని ప్రచురించి ఈ ప్రపంచానికి అందించడం అనేటువంటిది కూడా చాలా అభినందనీయం.
వాస్తవానికి ఆచార్య ననుమాస స్వామి గారు ఏ అడుగు వేసినా కూడా అది ఒక గొప్ప కార్యంగా సహకరిస్తుంది, సాకారం అవుతుంది. అది ఆయన చేతి గుణం. ఎందుకంటే ఒక్క మానవతావాది, మానవతావాది నిష్కల్మషంగా ఏది సంకల్పించినా అది శుభ సంకల్పంగా మారడం మనందరికీ తెలిసిన విషయం.
ఈయనకు నాకు ఆ సార్కు
సో ఆయన జీవితం, ఉద్యమం, సాహిత్యం ఈ మూడు అంశాలను తీసుకొని డాక్టర్ చెప్పాల నరసింహులు గారు నా దగ్గరికి వచ్చినప్పుడు ఇది ఒక మంచి అంశం, భావి తరాల వారికి ఉపయోగపడే అంశంగా భావించి నేను ఆయనకు పిహెచ్డి ఇవ్వడం జరిగింది, పరిశోధనను కొనసాగించడము జరిగింది.
సార్తోటి కథ.
నేను అడిగాను, అయ్యా ఈ అంశాన్ని ఎందుకు తీసుకున్నావు, నాకైతే నచ్చింది, మరి ఈ అంశాన్ని ఎందుకు తీసుకున్నావని నేను అడిగినప్పుడు నరసింహులు ఒక మాట చెప్పాడు. ఆచార్య ననుమాస స్వామి గారు బాసరలో ఉన్నటువంటి త్రిపుల్ ఐటీలో ఉపన్యాసకుడిగా, ఒక చీఫ్ గెస్ట్ గా అనుకుంటా, చీఫ్ గెస్ట్ గా వచ్చి ఒక ఉపన్యాసం ఇచ్చేటప్పుడు ఆయన ఉపన్యాసంలో నచ్చిన అంశాలు చాలా ఉన్నాయి. సో ఆ అంశాలు చాలా నచ్చినాయి నాకు. ఈ సారు మీద కనుక పరిశోధన చేస్తే చాలా బాగుంటుంది అని అనిపించింది కనుక నేను ఆ సారు మీద పరిశోధనను కొనసాగిస్తాను అని చెప్పేసి అనడంతో చాలా సంతోషం వేసి ఈ అంశాన్ని నమామి జీవితం ఉద్యమం సాహిత్యం అనే అంశాన్ని ఆయన ఇచ్చి పరిశోధన కొనసాగించడం జరిగింది. పరిశోధన చాలా విజయవంతంగా కొనసాగింది, పూర్తయింది, అవార్డు లభించింది. ఇదొక మహా అద్భుతం. మా యూనివర్సిటీలో ఇప్పుడిప్పుడే కొత్తగా వచ్చిన యూనివర్సిటీలో పిహెచ్డీలు ఈ మధ్య కాలంలోనే అవార్డులు అవుతున్నాయి. అవార్డు అయిన వాటిలో ఈ యొక్క పుస్తకమే ముందు ప్రచురణలోకి వచ్చింది. ఇది గొప్ప విషయం. మళ్ళా ఇది గొప్ప విషయం. ఒకటే ఒక పుస్తకం ప్రచురణలోకి వచ్చింది పరిశోధనల్లో. 100 పరిశోధనలు కావచ్చు సుమారు నాకు తెలిసి, కానీ ప్రచురణకు నోచుకున్న ఒకే ఒక పుస్తకం, వ్యక్తుల మీద చేసినటువంటి పుస్తకం ఇది ఒకటే. సో ననుమాస స్వామి గారి గురించి చెప్పాలంటే జీవితం చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టాలతో కూడుకున్నటువంటి జీవితం. ఆయన జీవితాన్ని చాలా లోతుగా ఆవిష్కరించాడు సిహెచ్ నరసింహులు. పాలకు కూడా పాలు పడకపోతే కూడా, తల్లికి పాలు పడకపోతే కూడా ఏడ్చి ఏడ్చి పిల్లగాడు బతుకుతాడో బతకడో అన్న సంశయంతో తల్లిదండ్రులు ఉన్న సమయంలో ఇంకొక తల్లి పాలిచ్చి పొగాకు సుట్ట తాగిపించి పాలు పడిపించి ఆ పాలతోటి తను పునర్జన్మనెత్తిన ఆ కథ పొగాకు చుట్ట, పొగాకు చుట్ట అనే కథను తన జీవితాన్ని ఒక కథగా మార్చుకున్నాడు.
పొగాకు చుట్ట.
ఒక కథనే కాదు, ఇందులో ఉన్న అన్ని కథలు సుమారు 30 కథల దాకా కూడా ఆయన జీవితాన్ని, ఆయన అనుభవించిన జీవితాన్ని ఆ కథల్లో ఇమిడ్చి మనకు అందించాడు. సో ఆ కథల్లో జీవితానికి సంబంధించిన బతుకు చిత్రాలు, ఆయన పడ్డ కష్టాలు, వ్యవసాయం మొదలు చేస్తూ ఆ పుస్తకాల మీద కూడా, తర్వాత దూరం డిస్టెన్స్, అక్కడ వరంగల్ నుంచి హైదరాబాద్ రావడం, పీజీ ఇప్పుడు లింబాద్రి గారు చెప్పారు, పీజీ సంపాదించుకోవడం, పీజీ సంపాదించినాక ఆ చదువులో కూడా చాలా కష్టంగా చదవడం, నారాయణ రెడ్డి గారు దగ్గర నుంచి ఉద్యోగం ఇవ్వడం, ఆ ఉద్యోగం ఇచ్చే వరకు కూడా జీవితాన్ని కడా కష్టాలుగా భావించి అధిగమించి ఆయన అది ఎట్లా అధిగమించిందో దాన్ని అక్షరీకరించి మాలాంటి వారందరికీ మార్గదర్శకంగా నిలిపాడు తన సాహిత్య పరంగా.
బిఏలో నన్ను చేర్పించి చదివించిన అతను ఆయనే. కాబట్టి ఈరోజు ఈ పుస్తకాన్ని అంకితం చేసేసి ఆ రుణం తీర్చుకుందామని వాళ్ళ కొడుకైనటువంటి శ్రీనివాసు చాలా ఆత్మీయుడు, ఆయన గురించి నేను రాశాను. అది రాసిన తర్వాత అంకితం ఇచ్చాను. ఈ రోజు రావడం చాలా ఆనందంగా ఉంది. అందులో ఈ పగడయ్య హై స్కూల్ సంబంధించినటువంటి ఈ దీనికి మహోత్సవానికి రావడం అనేది మరీ మరీ చాలా ఆనందంగా ఉంది. అందరికీ నమస్కారాలు.
మల్లికార్జున అనే విద్యార్థి 9.7 జీపీఏతో 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించాడు. దానికి certificate of excellence.
Deekonda Mallikarjun.
Sir చేత్తో తీసుకో.
ఇట్రా బాబు, సార్ దగ్గర కూడా.
ఇక్కడ నిలబడి పర్లేదు, సార్ ఇస్తారు తీసుకో.
వెరీ గుడ్, చాలా సంతోషం sir.
Bodhari Pavan
Shri
professor Santosh గారి చేతుల మీదుగా ఈ యోగ్యతా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. మంత్రి రాజేశ్వరరావు గారు వారి శతపూల రచకులైన రత్నగిరి వాసులు ద్వాదశ రత్నమాల అనే గ్రంథాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి గారికి సమర్పిస్తున్నారు.
అన్నవరం సత్యనారాయణ స్వామి ఆశీర్వాదం కావాలి.
వేదోత్తములు ఈ రోజు నాకు ఆ పుస్తకాన్ని చేతికి ఇవ్వడం అని అంటే ఎంత సంతోషం అంటే అంత సంతోషంగా ఉంది. Thanks.
ఈనాడు మన సభా వేదిక మీద మన మంతా గారు ఒక మాట అన్నారు, ఇది మామూలు పాఠశాల కాదు, ఈ వేదిక సరస్వతి మాత యొక్క అంకతల్పం లాంటిది. ఈ ప్రాంగణం సరస్వతి మాత ప్రాంగణం అయితే ఈ వేదిక ఆమె అంకతల్పం. ఇవాళ ఆవిడ ఒళ్ళో ఎంతమంది ముద్దు బిడ్డలు చేరుకున్నారో మీకు స్వామి గారు చెప్పారు. అలాగే మరి వారి రెండు పుస్తకాలకి ఈ విధంగా జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి కార్యక్రమం, చాలా గొప్ప కార్యక్రమంగా కూడా మనం అభివర్ణించవచ్చు. శ్రీ సిహెచ్ నరసింహులు గారిని క్లుప్తంగా రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. పెద్దలందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. సార్ మీద పిహెచ్డి చేయడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. సమయం ఎక్కువ లేనందున ఎక్కువ చెప్పలేకపోతున్నా. 5 నిమిషాలు మాటలు చెప్తాను. నేను పీజీ చేసి ఖాళీ ఉన్న రోజుల్లో మా గురువు గారు కనకయ్య సారు మీటింగ్ తీసుకుపోవాలని తీసుకుపోయినారు బాసర ట్రిపుల్ ఐటీలో. అందులో ఆ సార్ ఒక వీడియో కెమెరా తీసుకొని వచ్చిండు. సారు మొత్తం గంట 2 గంటల సేపు అది మాట్లాడుతున్నాడు, పాట మాట అన్ని చేస్తుంటే మళ్ళీ రికార్డ్ చేయమన్నాడు. అది రికార్డ్ చేసుకుని వచ్చిన తర్వాత కనకయ్య సార్ దగ్గర పోయి, సార్ మీరు ఏం సార్ అని చెప్పినట్టు ఈ పుస్తకాలకు అని చెప్పేసి ఒక 10 పుస్తకాలు చూసారు. మన సార్ పుస్తకాలు 2 గంటల సార్ రాసింది అనవసరం సార్ ఉంది. ఆ సార్ రాసిన పుస్తకం 90% సార్ దగ్గర దొరికింది నాకు. అట్లా ఈ ప్రయాణం కొనసాగించిన అందులో చాలా మంచి కథలు ఉన్నాయి. ప్రకృతికి సంబంధించినవి, పురోగతికి సంబంధించినవి, అక్షరానికి సంబంధించినవి, రకరకాల పాటలు. ఒకటంటూ కాదు, 149 నృత్య పురాణాలు, జానపద పురాణాలు సేకరించిందంటే ఇది ఆయన మన ఎంత మహాసముద్రంలో చూడవచ్చు. ఇది అవి కొన్ని కొన్ని పరిచయం చేసిన ఇంకా చేయాల్సింది ఎంతో ఉండాలి మీద నా వంతు కృషి చేసిన అని అనుకుంటున్నా. నేను నా అదృష్టంగా భావిస్తున్నా. ధన్యవాదాలు సార్.
ఇదంతా నిర్వహణ బాధ్యత స్వీకరించారు. వారు సభాముఖంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం సార్. ఈ ప్రోగ్రామ్కి అరేంజ్ చేసినందుకు చాలా ధన్యవాదం సార్. మధ్యలో పిల్లలు యాన్యువల్ డే సెలబ్రేషన్స్లో ఇంత టైం మాకు ఇవ్వడం పుస్తక ఆవిష్కరణకి చాలా సంతోషంగా ఉంది. ఒకటి, మా మామయ్య గారి ఫ్యామిలీలో నేను రావడం నిజంగా అదృష్టం అనుకుంటాను. ఆయన చేసే పరిశోధనలో మేము ఇచ్చేది చిన్న సపోర్టే సార్, అది నథింగ్ అసలు. ఇంత పెద్ద ప్రతి పుస్తక ఆవిష్కరణకి నేను ఉన్నాను సార్. 23 ఇయర్స్ నుంచి I'm bonded with them. ప్రతి పరిశోధన రాత్రి పొద్దున ఎలా అంటే ఒక తపన, అసలు అన్ని మర్చిపోయి వేరే లోకంలో ఉండి ఇట్లా చేయడం ఈ జనరేషన్ లో, ఈ ఫాస్ట్ జనరేషన్ లో అసలు సాధ్యమే కాదు.
ఆఫ్టర్ రిటైర్మెంట్ కూడా వేరే వేరే పరిశోధనలలో ఇవన్నీ ఇన్స్పిరేషన్ గా ఉంటది. నాకు అప్పుడప్పుడు కనిపిస్తుంది మా పిల్లలకి ఆ జీన్స్ రావాలి సార్, ఎందుకంటే అంత గొప్ప మహామనిషి వాళ్ళ ఫ్యామిలీలో మేము ఉండడం, మా పిల్లలు ఈ జనరేషన్ లో చాలా గొప్పగా అనిపిస్తుంది. ఇవన్నీ డిపెండెంట్ క్యాస్ట్, ఇవన్నీ మనం రీసెర్చ్ ఓరియంటెడ్ అండి. జనరల్ గా చదివితే అందరికీ తొందరగా అర్థం కాదు. అది తెలుగులో సరళంగా రాయడము, అది నేను ఒకటికి రెండు సార్లు నేనే చదువుకోను, ఎందుకంటే కాన్వెంట్ ఎడ్యుకేషన్ నాదంతా తెలుగు అది ఒకటి రెండు మూడు సార్లు చదివితే కానీ మనకు అధ్యయనం కాదు. అంత ఓపికగా ఈ రీసెర్చ్ అంతా ఇవన్నీ లైబ్రరీస్ లో ఉన్నాయండి మనకి. అది ఓన్లీ లిటరరీ పీపుల్కే తెలుస్తాయి ఇవన్నీ. కానీ ఈ రోజు ఈ పుస్తక ఆవిష్కరణ, అది కూడా రెండు గ్రంథాలు ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. వారి ఇన్స్పిరేషన్ గా మనం అందరం ముందుకు సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అండి. ఇంకోటి, ఈ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ కి మేము బ్రేక్ ఇచ్చినట్టు అందరు పిల్లలు బాధపడుతున్నారు సార్ అందరూ మాట్లాడతారు. వాళ్ళ స్పీచ్ అనేది చాలా వాల్యుబుల్, అది మనం గుర్తించాలి. అండ్ thank you అండి, thank you for your support.
పిల్లలు ఏం బాధపడరు, ఎందుకంటే మా పిల్లలకు ఉపన్యాసాలు అలవాటు.
చిన్నారిని కూడా వాళ్ళ డ్యాన్స్ టీచర్ని కూడా వేదిక మీదకి రావాలి. మన స్వామి గారితోనూ కనకయ్య గారితోనూ ఫోటో దిగటానికి. ఈ లక్ష్మీ ప్రసన్న ఈ డ్యాన్స్ 2 రోజుల్లో ఆ పిల్లలకి నేర్పించింది. ఆమె గురించి కూడా మీకు ఒక విషయం చెప్పాలి. 2022 రిపబ్లిక్ డే రోజున మన telangana నుండి ఢిల్లీలో ఉన్న రిపబ్లిక్ డే పెరేడ్లో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ముందు ఆమె ప్రదర్శన ఇచ్చి వచ్చింది. ఎంతో మందిని పోటీలలో ముందుండి ఆమె నిరూపించుకుని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ముందు ప్రదర్శన ఇచ్చింది. 2022 రిపబ్లిక్ జనవరి 26. ఆ చిన్నారిని ననుమాస స్వామి గారిని, కనకయ్య గారిని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాము. మీకు ఆ కళామ తల్లి ఆశీస్సులు పూర్తిగా ఉండాలని, ఆ వాగ్దేవి నిన్ను కరుణించాలని, నీకు భావి జీవితము ఐశ్వర్యంతో ఆనందంగా కళకళలాడుతూ ముందుకు సాగాలని ఈ పాఠశాల తరపున అందరము కాంక్షిస్తున్నాము, ఆకాంక్షిస్తున్నాము. ఇంతమంది డాక్టరేట్లు మీ మధ్యన ఇవాళ ఈ కార్యక్రమం జరగడం ఆనందంగా ఉంది. నరసింహులు గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
కొంతమంది నన్ను నాగేశ్వరరావు అనేవాళ్ళు. ఇప్పుడు ఈ నాగేశ్వరరావు ఉన్నాడే, నేను అబ్బాయిని అనుకున్న అమ్మాయి అంటే మాకు అపోజిట్. ఆ రోజు ఇద్దరం అబ్బాయిలం చేస్తే ఈ రోజు అందరు అమ్మాయిలు చేశారు. అది ఇదొక పెద్ద మార్పు అన్నట్టు. ఇంకోటి ఏంటంటే అచ్చం చాలా బాగా చేశారు. నిజానికి మళ్ళీ ఒకసారి మరి వీడియో చూడండి, ఆ మామ మామ అనేటువంటిది ముందు వచ్చిన మ్యూజికే మన అట్లా ఇలా లేపుతుంది. అసలు నడవారా కురవారా ఆ పాటకైతే ఎంత మురిసిపోయే వాళ్ళము, ఎప్పుడైనా పెట్టేవాళ్ళం. అమ్మాయిలు ఎంత బాగా చేశారని అంటే అసలు ఆ సినిమాలో కూడా అలాగా లేదేమో, ఆ దర్శకుడు కూడా వీళ్ళలాంటి దర్శకుడు వీళ్ళ చెప్పేవారు కాదేమో అని అనిపిస్తుంది. ఎంత గొప్పగా ఉందో నేనైతే ఆశ్చర్యపోయాను. మరొకటి ఉంది, ఈ అమ్మ కొడుకుది ఉందే, అదైతే చాలా అద్భుతమైనటువంటిది. అసలు నిజానికి వాళ్ళకు ఆ కళకు చేతులెత్తి మొక్కాలి. అసలు ఎంత ఆత్మీయంగా ఉందో, మేమంతా కూడా అంత హృదయానికి ఆకట్టుకుంది. నిజానికి ఈ రోజు మీరు చూసినటువంటి ఈ కళలు ఏవైతే ఉన్నాయో చాలా అద్భుతము, అత్యద్భుతము. కాబట్టి మీకు మాకు ఎప్పుడైనా కూడా నా సపోర్ట్ ఉంటుంది. అందులో డాక్టర్ రమేష్ గారికి మా డిపార్ట్మెంటే కాబట్టి ఆయన సత్వం ఉంటున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్క తీరు ఎలా ఉంటుందో మీరు చూడండి. లింబాద్రి నేను 22 ఏళ్ళు కలిసి పనిచేసాం. నాకు కనకయ్య గారికి కలిసి పనిచేసే అలవాటు లేదు, కానీ మాకు ఆ అవకాశం రాలేదు. కానీ కనకయ్య గారు నేను పత్రికలలో ఎన్నో వ్యాసాలు రాస్తాం కలిసి, ఎన్నో ఉద్యమాలలో ఉన్నాం. కాబట్టి మనం అనేది ఏంటంటే ఈ దీనికి సంబంధించినటువంటి దానికి ఒక శీలకు మరో శీల ఏదైతే కూర్చారో లాగా నిజానికి నేను మళ్ళీ రమేష్ బాబు గారు, విజయ్ కుమార్ గారు ఈ మూడు ముడిపడినటువంటివి, గొలుసు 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 కట్టలాగా ఉండేటివి. అలాంటిది మళ్ళీ మాకు బయట ఉన్నటువంటి కనకయ్య గారు, ఈ కనకయ్య గారు నా మీద పరిశోధన చేశారు. అసలు నిజంగా చెప్పాలంటే మనకు అవకాశం ఇవ్వలేదు, కానీ నిజంగా మనకు ఉన్నటువంటి నరసింహులు గారు ఎంత గొప్ప అంటే ఆయన తెలంగాణ అంటే అభిమానం, తెలంగాణ అంటే సంస్థాడు, తర్వాత నిరసనలు ఎన్నో చేశాడు. ఏది వచ్చినా కూడా తెలంగాణ అంటే చాలు ఒళ్ళు పులకరించిపోతుంది. మనం ఇప్పుడు నరవరా కురవరా చూసినప్పుడు నాకు ఆశ్చర్యం, నా వెంట్రుకలన్నీ లేస్తుంది, ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, అటువంటి ప్రదర్శనలు ఉన్నాయి. చాలా గొప్పవారు అవుతారు మీరు. ఈ ఈ ఈ స్కూల్ పేరు నిలబెడతారని నేను ఆశిస్తున్నా. అంతేకాదు మమ్మల్ని దృష్టిలో పెట్టుకోండి, మా ఆదర్శాన్ని తీసుకోండి. ఒక్కొక్కరు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క డిగ్రీ ఉండవచ్చు. నాకు 3 డిగ్రీలు పిహెచ్డీలు ఉన్నాయి. ఒకటి మాత్రం అది వాషింగ్టన్ అమెరికన్. కాబట్టి అమెరికాలో సాధించాలంటే ఎంత గొప్ప విషయం మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడే వాళ్ళు చెప్పారు, మన ఏది విద్యా మండలి చైర్మన్ గారు ఏమన్నారంటే, ఈయనకు ఎంఏ పరీక్ష రాసిన తర్వాత ఆయనకు ఆ సమయంలోనే రిజల్ట్ రాలేదు. అయినా ఈయనను రైల్వే డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా అపాయింట్ చేశారు నారాయణ రెడ్డి గారు అని. ఎంత గొప్ప విషయం అండి అసలు, నిజంగా అట్లా వస్తుందా? కాబట్టి ఒక్కొక్కసారి మనకు అవకాశాలు వస్తాయి, ఆ అవకాశాలను వినియోగించుకోవాలని నేను కోరుతూ ఈ స్కూల్ పేరు నిలబెట్టాలని మరీ మరీ కోరుతూ నమస్కరిస్తున్నాను.